ద్రౌపది సహిత పంచపాండవుల మహాప్రస్థానం వ్యాస భారతంలో ఉన్నది నేను వివరించదలుచుకున్నాను. మన్నించ ప్రార్థన. వ్యాస భారతం నారాయణ నిర్యాణం, నరుడైన అర్జునునికి నిర్వీర్యం, అస్త్రాలు మర్చిపోవటం, శ్రీకృష్ణ భార్యలను స్త్రీలను దొంగల నుండి కాపాడలేకపోవడం, ఇదంతా కాలప్రభావం, కలి ప్రభావం, శ్రీకృష్ణ అవతార పరిసమాప్తి అని వ్యాస ఉపదేశం. అది విని పాండవులు సరిగ్గా ధర్మజుని పట్టాభిషేకం ముప్పై ఆరు సంవత్సరముల తరువాత దాన ధర్మాలు చేసి పరీక్షితుకు పట్టాభిషేకం, రక్షకులుగా సుభద్ర, ఉత్తర, యుధిష్ఠిరులను నియమించి పాదచారులై దర్భలు పట్టుకుని మహాప్రస్థానానికి తూర్పు దిశ ప్రారంభించి దక్షిణ పడమర కేవలం శ్వాసతో మాత్రం నడుచుకుంటూ ఉత్తర భూమి హిమవత్పర్వత సానువులు ఎక్కుతూ పోతూ ఉంటే ముందుగా పాంచాలి నడవలేక పడిపోతుంది. అప్పుడు భీముడు, అన్న ధర్మరాజా, మహాపతివ్రత ద్రౌపది ఇలా పడిపోయింది, మనల్ని వదిలిపోయింది అని అడుగగా ధర్మజుడు భీముడితో, చూడు తమ్ముడు, ఈ పాంచాలి ఐదు మంది ధర్మపత్ని అయినా అర్జునునందు మాత్రం ఎక్కువ ప్రేమ పక్షపాతం చూపినందువలన ఇలా అయింది అంటాడు. అలాగే తర్వాత సహ సహదేవుడు పడిపోయినందులకు ఇతను తనంతటి ప్రాజ్ఞుడు లోకంలో ఎక్కడా లేదు అని బుద్ధిగర్వం కలిగి ఉండటం వలన ఇలా జరిగింది అంటాడు ధర్మరాజు భీముడితో. ఇక నకులుడు పడిపోయినందులకు ఇతనికి సౌందర్య గర్వం ఎక్కువ, తనతో సమానమైన అందగాడు ఈ భూమి మీద ఎక్కడా లేదని విరవేగుతుంటాడు, అది కారణం ఇతను కూడా పడిపోయాడు అంటాడు. ఇక నరుడు చక్కని గుణసంపన్నుడు అర్జునుడి గురించి ధర్మరాజు ఇలా అంటాడు, ఈ సవ్యసాచి ఒక్క రోజులో పదకొండు అక్షౌహిణుల మొత్తం కౌరవసేన మట్టు పెడతాను, జయం చేకూర్చుతాను అని డంబాలు పలికాడు. కానీ పురుషుడు తాను అనుకున్నది, అంటున్నది, చేస్తున్నది త్రికరణ శుద్ధిగా ఉండాలి. ఈ అర్జునుడు అన్నమాట ప్రకారం ఒక రోజులో యుద్ధం పరిసమాప్తి చేయలేదు సరికదా, ఎన్ని అగచాట్లు పడవలసి వచ్చింది. అంతేకాదు, తనతో సమానమైన విలుకాడు జగత్తులో లేదు, జగదేక వీరుణ్ణని విరవేగుతుంటాడు. అందుకే అర్జునుడు ఇలా పడిపోయాడు నాయన అని సమాధానం చెప్తాడు. ఇక భీముడు తాను కూడా పడిపోతూ, అన్నా నేను కూడా పడిపోతున్నాను అని ఆక్రోశిస్తే భీమునితో ధర్మరాజు, నువ్వు తిండిపోతువి, అమిత భోజన ప్రియుడివి, పైగా బలగర్వం మదగర్వం ఎక్కువ, పెద్దలను తూలనాడుతూ ఉంటావు అని సమాధానపరిచి వెనకు తిరగకుండా ముందుకు వెళ్తుంటాడు. ద్రౌపది, సహదేవుడు, నకులుడు, అర్జునుడు, భీముడు ఇంతమంది పడిపోయినా ఒక కుక్క అతన్ని వెంబడిస్తూ బయలుదేరి ధర్మజుని పక్కన చేరుతుంది. ధర్మజుని స్వర్గానికి తీసుకువెళ్తానని దేవేంద్రుడు ఆకాశం నుండి రథంలో ప్రత్యక్షమైతే ధర్మజుడు తాను ఒక్కడు రాలేను, ఈ శునకం కూడా నాతో పాటు రావాలి, ఎంత పుణ్యజీవియో, నాకు స్నేహశీలి అయింది అంటే ఇంద్రుడు కుక్కను స్వర్గప్రవేశం లేదు అంటే ధర్మజుడు నేను కూడా ఇక్కడే ఉండిపోతాను తపస్సులో కుక్కతో పాటు నిశ్చయంగా జవాబు చెప్తాడు. అప్పుడు ఆ శునకం అక్కడ మాయమయ్యి ధర్మదేవత ప్రత్యక్షమయ్యి, నాయన ధర్మరాజా, ఆనాడు యక్ష ప్రశ్నలు వేసింది నేనే, ఈరోజు ఈ శునకం రూపంలో వచ్చింది నేనే, నువ్వు నా అంశ ధర్మదేవతనని ధర్మజునికి అతని ఔదార్యం ప్రశంసిస్తాడు. సశరీరంగా స్వర్గానికి ఇంద్రునితో వెళ్ళి అక్కడ నారద మహర్షి ప్రక్కన తన తమ్ముళ్ళు ద్రౌపది లేకపోవడం చూస్తాడు. కానీ వీరస్వర్గం పొందిన దుర్యోధనుడు, కౌరవులు, మిత్ర శత్రురాజ సమూహం సమూహం చూసి నాకు స్వర్గం వద్దు, నా తమ్ముళ్ళు పాంచాలి ఉన్న చోటే నాకు కావాలి, అదే నాకు స్వర్గం అని వాపోతాడు. అప్పుడు ఇంద్రసేవకులు ధర్మజుని నరకలోకం తీసుకుని వెళ్తే అక్కడ తన తమ్ములను చూచి ఏడుస్తూ నేను కూడా ఈ నరకంలో ఉండిపోతాను అని వ్యధ చెందుతుంటే ఇంద్రుడు ప్రత్యక్షమయ్యి చూచి, ధర్మరాజా, నీవు ఇంకా మనుష్య భ్రాంతి వదలలేదు, సశరీరంగా ఉన్నావు, అందుకే ఇలా అక్కడ ఇక్కడ చూస్తున్నావు. ద్రోణ సంహారం అశ్వత్థామ అతహ అని అబద్ధం ఆడినందువలన క్షణకాలం ఇలా నీకు నరకం చూచి వ్యధ చెందినావు. ఇదంతా మా మహిమ, నరకలోకము కాదిది. అక్కడ వీరస్వర్గం పొందినవారు తక్కువ కాలం ముందు స్వర్గం అనుభవించి తరువాత అంతకంటే ఎక్కువ కాలం నరకలోకం రావలసి ఉంటుంది. ఇప్పుడు నీవు స్వస్థుడవైనావు, నీ సోదరులు ఎప్పుడో స్వర్గం చేరినారు అని శుద్ధ సత్య శరీరంతో ధర్మరాజును స్వర్గం తీసుకుని ఇంద్రుడు గౌరవిస్తాడు. అక్కడ ద్రౌపది స్వర్గలక్ష్మిగా ప్రకాశిస్తూ ఉంటుంది. ఇక తమ్ముళ్ళు వారి వారి దేవతల అంశాలతో వాయు, ఇంద్ర, అశ్విని దేవతల లోకాలు విహరిస్తుంటారు. కర్ణుడు సూర్యలోకం, అభిమన్యుడు చంద్రలోకం, దేవత లోకాల్లో ప్రకాశిస్తూ ఉంటారు. ఇది మహాభారత ఇతిహాసంలో మచ్చలేని సత్య, ధర్మ, క్షమ, దాన, దయాది లక్షణ శోభితుడు ధర్మరాజు సశరీర స్వర్గలోక ప్రాప్తి. రామాయణంలో సీతారామనామం అదే శ్రీరామనామం, మహాభారతంలో జనార్దన్ భగవాన్ శ్రీకృష్ణనామం, మహా మహాభారతంలో యుధిష్ఠిర అదే ధర్మరాజు నామం. ఈ మూడు నామములు చాలా పుణ్యప్రదాలు. గంగా, యమున, సరస్వతి, త్రివేణి పుణ్యనది నామంతో సమానం. ధర్మో రక్షిత రక్షిత అన్న శృతివాక్యం సంపూర్ణంగా ప్రతిరూపం ధర్మతనయుడు. పుణ్యశ్లోకో నలో రాజా, పుణ్యశ్లోకో యుధిష్ఠిర, పుణ్యశ్లోకో చ వైదేహి, పుణ్యశ్లోకో జనార్దన అన్న ఆర్యవాక్కు సత్యం, శాంతి, జయం ప్రదం. ఓం తత్సత్. మీ Pagadala జనార్దన్, తిరుపతి.